శెట్టిపల్లి బాధితులకు ప్లాట్లు కేటాయించాలని కోరుతూ శెట్టిపల్లి ఇళ్ల స్థలాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో సోమవారం తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ కార్యాలయం ఎదుట బాధితులు పెద్ద సంఖ్యలో పాల్గొని ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ శెట్టిపల్లి భూ బాధితులకు ప్లాట్లు కేటాయించాలని గత 7 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. శెట్టిపల్లి భూ బాధితులకు ప్లాట్లు కేటాయించాలని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న జీవోను తుడాకు బదిలీ చేస్తూ కేబినెట్లో తీర్మానం చేసి వెంటనే పంపాలని కోరారు. కూటమి ప్రభుత్వం శెట్టిపల్లి భూ బాధితుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. TUDA chairman Dollar Divakar Reddy, TUDA incharge vice chairman, joint collector Shubham Bansal Shettipalli భూ బాధితులకు న్యాయం చేయకపోతే ఇక్కడే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో శెట్టిపల్లి ఇళ్ల స్థలాల పోరాట కమిటీ నాయకులు వేణుగోపాల్, జయచంద్ర, సాయిలక్ష్మి, బుజ్జమ్మ, రాధాకృష్ణ, ఎండి సీను, మల్లికార్జున్, నరేంద్ర, శెట్టిపల్లి ఫ్లాట్ కొనుగోలుదారులు పాల్గొన్నారు.
శెట్టిపల్లిలో భూములు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసి లక్షలు వెచ్చించి ఈ పేదలందరూ కూడా ఈ ప్రభుత్వ వేధింపులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక మంది ఈరోజు మరణాలు పాలైనారు. కనీసం వాళ్ళ భూమిని, వాళ్ళు కొన్న భూమిని ప్లాట్లేసి ఇవ్వండి అని అంటే ల్యాండ్ పూలింగ్ అని దాంతో సగం లాక్కొని ప్లాట్ దగ్గర భూముల వాళ్ళ దగ్గర 70% లాక్కున్నారు. పోతే పోయింది మీ దుమ్ము దగ్గర ఇచ్చేశారు వీళ్ళు ప్రజలు వేధింపులు తట్టుకోలేక. కానీ దానికి కూడా ఈరోజు ప్లాట్లు వేసి వాళ్ళకి అప్పచెట్టడంలో పూర్తిగా గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ ప్రభుత్వం మేము వస్తే మేము మనగాళ్ళము, వాళ్ళకి చేత కాదు, మేము బ్రహ్మాండంగా ఇచ్చేస్తామని చెప్పారు. ఈ రోజుకి చిన్న జీవో మార్పు మున్సిపాలిటీకి అప్పగించారు గత ప్రభుత్వం తుడా నుంచి. ఈరోజు తుడా మున్సిపాలిటీ నుంచి తుడాకు అప్పగించుకునే దానికి నెలలు నెలలు గడిచిపోతున్నా కూడా ఏమాత్రం స్పందన లేదు. ఇదిగో ఈ మంత్రివర్గంలో అయిపోతుంది, అదిగో ఆ మంత్రివర్గంలో అయిపోతుంది. మంత్రివర్గాలు వాళ్ళు తినేదానికోసం కోటీశ్వరులకు భూములు అప్పగించడానికి తప్ప ఈ పేద శెట్టిపల్లి వాసులకి కనీసం వాళ్ళ కొన్న భూమికి ప్లాట్లు ఇవ్వలేని దుర్గతిలో ఈ ప్రభుత్వం ఉంది. వస్తాడు రెవెన్యూ శాఖ మంత్రి, ఆ పెద్ద పెద్ద స్టార్ హోటల్లో కూర్చుంటాడు, ఇది చేస్తారు అది చేస్తారు బెదిరిస్తారు వాళ్ళని. ఏమి ఇది? ఇవి ప్రభుత్వమా లేకపోతే ఇదేమైనా డెకాయిటీ సంస్థ అని అడుగుతున్నాను నేను. ఈరోజు ఇమ్మీడియట్గా మీరు ఈ శెట్టిపల్లి వాళ్ళకి వెంటనే మొత్తం ఇస్తారా లేదు మేము భూములు పోయి ఆక్రమించుకుంటాం. మా భూములు అయ్యాయి, మీ తాత భూములు కాదు. మేము సంపాదించుకుంది రిజిస్ట్రేషన్ చేసుకొని కొనుక్కున్న భూములు హైకోర్టు మాకు ఆదాయం చేసి ఇచ్చింది. ఈ భూముల మీద మీ ప్రతాపం ఏమిటి? మీరు ఈరోజు అమ్ముకునేదానికి ప్లాట్లు చేసుకునేదానికి చేస్తున్నారు. అందుకని శెట్టిపల్లి బాధితులందరితో హెచ్చరిక చేయడానికి వచ్చాం. మీరు వెంటనే గాన తుడా చైర్మన్ గతంలో పాత తుడాకి ఇచ్చిన జీవో ప్రకారం ప్లాట్లు వేసి వెంటనే దివాకర్ రెడ్డి గారు అందరూ కూడా ఈ ప్లాట్లు ఇచ్చేయాలి, లేకపోతే మా స్థలాలు మేమే పోయి వేసుకుంటాం, మీరు అడ్డు రాకూడదు, మీ మీద కేసు పెడతాం, కోర్టులో వేస్తాం, ఈరోజే కోర్టులో పోయి చెప్తాం. ఏ వేధిస్తూ ఉన్నారు, ఎంత హింస, మహిళలు పిల్లలు వాళ్ళందరినీ పెట్టుకొని ఈరోజు వేధింపులకు గురి చేస్తారా? ఏం మీకు ఇబ్బంది? ఈ ఫలానా ఇబ్బంది అని చెప్పండి. జీవో మార్పు చేయడానికి ఇంత అవసరమా? ఇది చాలా దుర్మార్గంగా సాగుతూ ఉంది. దాదాపు ఈ ప్రభుత్వానికి దాదాపు 200 ఎకరాలు వస్తుంది. మా దగ్గర లాక్కునేది 200 ఎకరాలు వస్తుంది. ఆ 200 ఎకరాల్లో వీళ్ళు కోట్లు కోట్లు డబ్బులు సంపాదించవచ్చు. మాకు వచ్చేదంతా 2 సెంట్లు. 2 సెంట్లు స్థలం కోసం ఈరోజు ఎన్ని తిరగని ఆఫీసు లేదు, కలెక్టర్ ఆఫీసు పోని స్థితి లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగని పరిస్థితి లేదు, తొడ ఆఫీస్కి వచ్చి రాని పరిస్థితి లేదు. ఈ ఆఫీసు అన్నీ తిరిగిన డబ్బులు పెట్టుకుంటే ఈ ఎరకి బ్రహ్మాండంగా అసలు బ్రహ్మాండంగా అపార్ట్మెంటే కొనేసి ఉండొచ్చు వీళ్ళందరూ కూడా. కానీ మనకు సొంత ఇంటి స్థలం కావాలని ఆశతో ఈ ప్రజలందరూ ఉంటే ఈ రకంగా ఈ కూటమి తెలుగుదేశం ప్రభుత్వానికి తగదు. ఇది మీ చేతగానితనం తప్ప ఇంకోటి కాదు. ఇది కొత్తగా మీ ఇళ్ల స్థలాలు అడగడం లేదు. మా రిజిస్ట్రేషన్ స్థలాలు మేము పన్ను కట్టి, మేము మీకు ఒక రిజిస్ట్రేషన్ ఛార్జీలు కట్టి చేసుకున్న స్థలానికి ఈరోజు ఇవ్వకుండా పోవడం అంటే ఇది దుర్మార్గం. ఇది ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం. గతంలో వామపక్షాల తరపున చెప్పాం, మేము ల్యాండ్ లేకపోతే అయ్యి అయిపోతుంది, రేపు అయిపోతుంది అంటారు. మేము ఎక్కడికి పోతే ఒక పోలీసు వాళ్ళని పంపిస్తారు, అక్కడికి పోతే మేము ఇచ్చి ఇచ్చేస్తాం, మీరు ఎందుకని అంటారు. మేము ప్రమాణంగా లేఅవుట్ పెడతాము, ప్రమాణంగా ఇది చేస్తామన్నారు. ఎవరు చేతగాని ఒక